పీఎఫ్ విత్డ్రాయల్ నిబంధనల్లో సంచలన మార్పులు. కేవలం పన్నెండు నెలల సర్వీసుతో డెబ్బై ఐదు శాతం మొత్తాన్ని విత్డ్రా చేసుకునే వీలు. Massive E P F O Reform, Employees can now withdraw డెబ్బై ఐదు శాతం of P F amount after just పన్నెండు months of service. New Delhi ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ పీఎఫ్ విత్డ్రాయల్ నిబంధనల్లో పెద్ద మార్పులు చేసింది. ఈ కొత్త నిబంధనలు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి రానున్నాయి. దీనివల్ల ఉద్యోగులు తమ పీఎఫ్ మొత్తాన్ని మరింత సులభంగా, వేగంగా, పారదర్శకంగా విత్డ్రా చేసుకునే అవకాశం లభించనుంది. ఇంతకాలం పీఎఫ్ విత్డ్రాయల్ కోసం కనీస సేవ కాలం ఐదు నుండి ఏడు సంవత్సరాలుగా ఉండేది. కానీ కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు ఈ కాలాన్ని కేవలం పన్నెండు నెలలకు, అంటే ఒక సంవత్సరానికి తగ్గించారు. అంటే ఏడాది సర్వీస్ పూర్తి చేసిన ఉద్యోగి కూడా తన పీఎఫ్లో భాగం విత్డ్రా చేసుకోవచ్చు. ఇకపై ఉద్యోగులు తమ పీఎఫ్ బ్యాలెన్స్లో డెబ్బై ఐదు శాతం వరకు గృహ నిర్మాణం, వైద్య అత్యవసర పరిస్థితులు, వివాహం, విద్య లేదా నిరుద్యోగం వంటి అవసరాల కోసం విత్డ్రా చేసుకోవచ్చు. మిగిలిన ఇరవై ఐదు శాతం మొత్తం రిటైర్మెంట్ కోసం భద్రంగా నిల్వ ఉంచబడుతుంది. అలాగే యాభై ఐదు ఏళ్ల వయస్సు తర్వాత పదవీ విరమణ పొందినప్పుడు, శాశ్వత వైకల్యం కలిగినప్పుడు, ఉద్యోగం కోల్పోయినప్పుడు లేదా దేశాన్ని శాశ్వతంగా విడిచి వెళ్లే సందర్భాల్లో వంద శాతం పీఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకునే వీలు కల్పించారు. ఇక విత్డ్రాయల్ ప్రక్రియ కూడా పూర్తిగా డిజిటల్గా మారింది. అధికారిక ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో యూఏఎన్ నంబర్, పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అయి ఆధార్, పాన్, బ్యాంక్ వివరాలు, కేవైసీ అప్డేట్ చేసిన తర్వాత ఆన్లైన్ సర్వీసెస్ ట్యాబ్లో సరైన ఫారం పంతొమ్మిది, పది సి లేదా ముప్పై ఒకటి ఎంచుకుని సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మార్పులు ఉద్యోగులకు పీఎఫ్ మొత్తాన్ని సమయానికి ఉపయోగించుకునే వీలును కల్పించడమే కాకుండా నిధుల ప్రవాహాన్ని మరింత వేగవంతం చేయనున్నాయి.